హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు శుభవార్త అయితే వినిపించారండి. వారికి 56 కోట్ల రూపాయల వరకు మంజూరు చేయడం జరిగింది. ఈ డబ్బులన్నీ కూడా రైతన్నల అకౌంట్లోకి వేయాలని చెప్పి సిద్ధంగా ఉన్నారనమాట. మరి ఏ పథకానికి సంబంధించి యొక్క 56 కోట్లు రిలీజ్ చేశారు, మరి ఏ రైతులకి ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి, మరి మన డిప్యూటీ సీఎం గారు రైతుల గురించి తీసుకున్న ఆ నిర్ణయాలు ఏంటి అనేవన్నీ కూడా నేను ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కనుక ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. దీంతో పాటు వీడియోకి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతుల గురించి మరింతగా ఆలోచించడం మొదలుపెట్టిందండి. ముఖ్యంగా మన డిప్యూటీ సీఎం ఆయన పవన్ కళ్యాణ్ గారు అయితే రైతులకు మేలు ఎలా చేయాలి అనే దానిపై లోతుగా ఆలోచించి ఓ కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. ఆ వివరాలు ఏంటో డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారు ఈ వీడియోను ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉపాధి హామీ పథకం ద్వారా పశువుల కోసం 12,500 నీటి తొట్టుల నిర్మాణానికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఈ ప్రాజెక్టుకి సంబంధించి 56.25 కోట్ల నిధులను కేటాయించారు. ఈ నెల 15వ తేదీ నాటికి నిర్మాణ పనులు పూర్తి చేయాలని చెప్పి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులను ఆయన సూచించడం అయితే జరిగింది. ఏప్రిల్ 1, 2025 మంగళవారం నుంచి ఈ పనులు ప్రారంభమయ్యాయండి. వేసవిలో పశువుల నీటి కొరతతో ఇబ్బంది పడకుండా ఉండేందుకు ఈ చర్యలు చేపట్టారు. పవన్ కళ్యాణ్ గారి వర్చువల్ సమావేశంలో అధికారులతో మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో పశు సంపదకు తాగునీటి సమస్య రాకుండా చూడాలని చెప్పి ఆయన హెచ్చరించడం జరిగిందండి. ఈ వేసవిలోనే ఈ తొట్టెలు పూర్తిగా వినియోగంలోకి రావాలని చెప్పి ఆయన స్పష్టం చేయడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ 1 నీటి తొట్టి నిర్మాణానికి భూమి పూజలు కూడా జరిగాయి. ఒక్కో తొట్టి నిర్మాణానికి 45,000 రూపాయల వరకు వెచ్చిస్తారండి. ఇవి రోజుకు 25 లక్షల పశువుల మూగజీవాలకు నీటిని అందించే సామర్థ్యం కలిగి ఉంటాయి. అందువల్ల ఈ ఎండాకాలం పశువులు నీటి కొరతతో ఇబ్బంది పడే పరిస్థితి ఉండదు. దాంతో పాల ఉత్పత్తి కూడా చాలా బాగుంటుందన్నమాట. గ్రామాల్లో వ్యవసాయ ఆదాయంతో పాటు పాడి పరిశ్రమల ఆదాయం కూడా కీలకంగా ఉంటుందండి. కీలక ఆర్థిక వనరుగా ఉంటుంది పాల ఆదాయం. కానీ రైతులు తమ పశువులు, మేకలు, గొర్రెలకు తాగునీరు, గడ్డి అందించడంలో సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితుల్లో పశువర్ధక శాఖ 12,500 నీటి తొట్టుల అవసరాన్ని గుర్తించింది. ఉపాధి హామీ నిధులతో ఈ ప్రాజెక్టును చేపట్టడం జరిగిందండి. గ్రామీణ సౌకర్యాలను మెరుగుపరచడంతో పాటు రైతులకు భరోసా కల్పించడం కూడా లక్ష్యంగా పెట్టుకున్నారన్నమాట. నీటి తొట్టుల డిజైన్లో రెండు రకాలుగా అనుసరిస్తారు. టైప్ 1 పశువులకు మాత్రమే 4.55 మీటర్ల పొడవు, 1.55 మీటర్ల వెడల్పు ఉంటుంది.
60 మీటర్ల లోతులో ఉంటుందండి. టైప్ 2 పశువులు, మేకలు, గొర్రెలు కొంత విస్తృతంగా రూపొందించడం జరిగిందనమాట. ఈ తొట్టెలు పశువులు మేతకు వెళ్ళి తిరిగి వచ్చే మార్గాల్లో ఏర్పాటు చేస్తారు. తద్వారా అవి సులభంగా నీరు తాగలుగుతాయి. గతంలో గోకులాల నిర్మాణం, పంట నీటి కుంట తవ్వకం వంటి పనులు ఉపాధి హామీల్లో చేర్చినట్లే ఇప్పుడు పాడి రైతుల కోసం ఈ కొత్త కార్యక్రమం ప్రారంభమైంది. తాజా అప్డేట్స్ ప్రకారం ఈ ప్రాజెక్టు వేగంగా అమలవుతోందండి. పలు జిల్లాల్లో అధికారులు స్థలాలను గుర్తించి నిర్మాణ పనులను పర్యవేక్షిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఈ పథకాన్ని వ్యక్తిగతంగా పరిశీలిస్తూ గడువులోగా పూర్తి చేయాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగిందండి. ఈ చర్యలు రైతులకు ఆర్థిక భరోసా కల్పించడమే కాకుండా గ్రామీణ ఉపాధి అవకాశాలను కూడా పెంచుతాయని చెప్పి అధికారులు భావిస్తున్నారు. వేసవి తీవ్రత పెరిగేలోపు ఈ తొట్టెలు సిద్ధం కావడం ద్వారా పశు సంపద రక్షణలో ప్రభుత్వం తీసుకున్న చొరవగా దీనికి చూస్తున్నారు. ఈ పథకం ద్వారా రాష్ట్రంలో పాడి పరిశ్రమను మరింత బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నారండి. పశువులే కాదు, పక్షులు కూడా ఈ నీరు తాగేందుకు వీలవుతుందన్నమాట. తద్వారా పర్యావరణానికి మేలు చేసినట్లు అవుతుంది. అందువల్ల ఈ నిర్ణయానికి మంచి రెస్పాన్సే వస్తుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎండాకాలంలో ఎండలు మండిపోతూ ఉన్నాయి కాబట్టి ఈ ఎండాకాలంలో మూగజీవుల యొక్క దాహార్తిని తీర్చేందుకు ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుందండి. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మరి ఈ తొట్టెల నిర్మాణాన్ని చాలా వ్యక్తిగతంగా తీసుకున్నారండి. మరి ఇవి చాలా వీలైనంత త్వరలో ఒక 10 రోజుల్లోనే మొత్తం తొట్టెలు కట్టే పనులని తొందరగా వేగవంతంగా పూర్తి చేయాలని చెప్పి అధికారులకు ఆదేశించడం జరిగింది. మరి పశువులు పాపం దాహంతో వెలవెల్లాడిపోకుండా ఉండాలని చెప్పి ఈ యొక్క నీటి తొట్టెల కార్యక్రమాన్ని చేపట్టిందండి. చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. మరి మూగజీవాలకి దాహం తీర్చడం అంటే అది చాలా చాలా మంచి పని అండి. మరి మూగజీవాలు, మరి ఆవులు, గేదెలు ఇలాంటివన్నీ మరి మనకి చక్కగా ఆరోగ్యంగా ఉంటేనే మన రాష్ట్రంలో పాడి పరిశ్రమ అనేది కూడా చాలా అభివృద్ధిలోకి వస్తుంది. కాబట్టి గవర్నమెంట్ వారు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చు అండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.